Welcome to A one T V Telugu news. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన ప్రకటనపై తెలంగాణ నాయకులు దిష్టి వల్ల కోనసీమలో కొబ్బరి తోటలు ఎండిపోయాయి అంటూ మాట్లాడటం అత్యంత బాధాకరమని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీవ్రంగా స్పందించారు. అన్నదమ్ముల్లా ఉన్న రెండు రాష్ట్రాల ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టేలా ఉప ముఖ్యమంత్రి మాట్లాడటం సబబు కాదని ఆమె స్పష్టం చేశారు. షర్మిల వ్యాఖ్యానిస్తూ కోనసీమ చెట్లు ఎండిపోవడానికి దిష్టి కారణం కాదని, ప్రభుత్వ నిర్లక్ష్యమే అసలు కారణమని తెలిపారు.